హాయ్ హలో అందరికీ, నేను తెలుసు కదా నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చూసాను అన్న. ప్రస్తుతానికి ఈ వీడియోలో కనిపించే నిండు సుడి బర్రెలు అయితే అమ్మకానుకున్నాయి. ప్రజెంట్ వచ్చేసి ఇవైతే రైతు దగ్గర అయితే ఉన్నాయి, చూసుకోవచ్చన్న. ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న. ఇది దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు నాలుగు అని చెప్తున్నారు రైతు వచ్చేసి. ఇవైతే గద్వాల్లో హైజాలో అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రైతు నెంబర్కి అయితే డైరెక్ట్ కాల్ చేసేది కనుకోండి. మరిన్ని డీటెయిల్స్ కావాలన్నా నా నెంబర్కి అయితే కాల్ చేసేది కనుకోండి. సెకండ్ బర్రె వచ్చేసి ఇదనా. దీని పాల సామర్థ్యం వచ్చేసి కూడా పూటకు నాలుగు నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నారు. ఇవైతే చూసుకోవచ్చన్న. ఇది వచ్చేసి ఫోర్త్ లాక్టివేషన్ అంట. ఇప్పుడు ఫస్ట్ చూపించేమో థర్డ్ లాక్టివేషన్ అని చెప్పారు రైతు అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి గద్వాలకి అయితే విజిట్ కండి, ఆ ఫామ్కి ఒకసారి విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. చూసుకోవచ్చు. ఈ రెండు బర్రెలు కలిపి ఒక లక్ష ముప్పై వేలు అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. చూసుకోవచ్చన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఫామ్కి విజిట్ కండి. నా ఛానల్కి ఒకవేళ సబ్స్క్రైబ్ కొట్టి వెళితే మీకైతే ఒక అన్న అయితే చూసే ఇస్తారు. వాళ్ళు వచ్చేసి డాక్టర్ అన్న, మన మనుషుల డాక్టర్ ఆయన వచ్చేసి. చూసుకోవచ్చు. మంచిగా ఉన్నాయన్న బర్రెలు వచ్చేసి. ఎవరికైనా చిన్న రైతులకు కావాలన్నా ఆ నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. చాలా తక్కువ ధరలోనే ఇచ్చేస్తారు. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇవి రెండు కూడా నిండు సుడివి. ఇప్పుడు దాంతోపాటు ఇంకా రెండు బర్రెలు కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళండి. Thank you.